రాష్ట్రంలో మండుతున్న ఎండలతో పోటీ పడుతున్న నాయకులు తమ మాటల తూటాలతో రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తున్నారు. పోలింగ్ సమయం సమీపిస్తున్న కొద్దీ ప్రధాన పార్టీల అభ్యర్థులు క్షేత్రస్థాయిలో ఓటర్లను కలిసేందుకు వివిధ ప్రయత్నాలు చేస్తున్నారు. రోడ్ షోలు, ర్యాలీలు, ఇంటింటి ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. గల్లీ నుంచి ఢిల్లీకి పంపితే పార్లమెంట్లో గళమెత్తి సమస్యలను పరిష్కరిస్తామంటూ భరోసా ఇస్తున్నారు.
సార్వత్రిక ఎన్నికలకు ప్రచార గడువు సమయం సమీపిస్తున్న కొద్దీ అభ్యర్థులు ప్రజల్లోకి విస్తృతంగా వెళుతున్నారు. ఆదిలాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఆత్రం సుగుణ డీసీసీ అధ్యక్షులు శ్రీహరిరావుతో కలిసి నిర్మల్లో ఎన్నికల ప్రచారం చేశారు. కళాశాల మైదానంలో ఉదయపు నడకకు వచ్చిన వారిని కలిసి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఆశీర్వదించాలని కోరారు. సిరిసిల్ల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ హామీలన్నీ అమలు కావాలంటే కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
భారతీయ జనతా పార్టీ ఓటమి పాలవుతుందని 400 సీట్లు గెలిపిస్తే మనకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ తొలగించేటువంటి కుట్ర జరుగుతుంది. ఇది తెలిసిన ఉత్తర భారతీయులు బీజేపీకి వ్యతిరేకంగా ఓటేస్తే ఒక ప్రధానమంత్రి లాంటి అర్బన్ టెర్రరిజం వస్తుంది, ముస్లింలకు ఆస్తులు వస్తారు, ప్రధానమంత్రి దిగజారి మాట్లాడతారు. దయచేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మీకు ఇచ్చిన హామీలన్నీ అమలైతా ఉన్నాయి. అమలు కావాలి ఇంకా మిగిలిన కూడా అంటే దున్నపోతు కట్టేసి బర్రెకి పాలు రావు. మీరు బీజేపీకి బీఆర్ఎస్ ఓటేస్తే వేస్ట్ అవుతుంది.
ఖైరతాబాద్ నియోజకవర్గంలో సికింద్రాబాద్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్ భారీ ర్యాలీ నిర్వహించారు. కాలనీలను చుట్టేస్తూ అభివృద్ది కోసం కాంగ్రెస్కే పట్టం కట్టాలని కోరారు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం బీహెచ్ఈఎల్ మైదానంలో మెదక్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ ఉదయం నడకకు వచ్చిన వారిని కలిసి మద్దతు పలకాలని కోరారు. సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో చామల కిరణ్ కుమార్ రెడ్డికి మద్దతుగా మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో 14 ఎంపీ స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకోబోతుందని కడియం శ్రీహరి ధీమా వ్యక్తం చేశారు. వరంగల్ జిల్లా వర్ధన్నపేట ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఎంపీ అభ్యర్థి కడియం కావ్య ఎమ్మెల్యే నాగరాజుతో కలిసి పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణకు ఒరగబెట్టింది ఏమీ లేదు. మత విద్వేషాలు రెచ్చగొడుతున్న బీజేపీ విధానాన్ని నచ్చక పేద బడుగు బలహీన వర్గాల వారు, మహిళలు, ఓబీసీలు, ముస్లింస్, క్రిస్టియన్స్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనే రక్షణ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ మాత్రమే రిజర్వేషన్లను కాపాడుతుంది అనే ఒక నమ్మకంతో ఉన్నారు. కాబట్టి 100కు 100% రేపటి ఎన్నికలలో 14 సీట్లు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది.
రాష్ట్రంలో అత్యధిక లోక్సభ స్థానాలు కైవసం చేసుకునేందుకు కమలం పార్టీ ప్రత్యేక వ్యూహంతో పనిచేస్తోంది. అంబర్పేట నియోజకవర్గ పరిధిలోని కాచిగూడలో భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పలు కాలనీల్లో పాదయాత్ర చేస్తూ ఓటర్లను కలిశారు. కేంద్రంలో ముచ్చటగా మూడోసారి మోదీ సర్కార్ను నిలబెట్టాలని విజ్ఞప్తి చేశారు. పేదల అభ్యున్నతి భాజపాతోనే సాధ్యమని వివరించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముషీరాబాద్ పరిధిలోని అడిక్మెట్ డివిజన్లో ఇంటింటికి వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. రాజ్యాంగం మార్పు, రిజర్వేషన్ల రద్దు అంటూ విపక్షాలు తమపై బురద చల్లుతున్నాయని లక్ష్మణ్ మండిపడ్డారు.
మోదీ అభివృద్ధి ఎజెండాతో వెళ్తా ఉంటే వీళ్ళు రాజ్యాంగం రద్దు చేస్తారు, ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు తీసేస్తారని చెప్పి ఒక తప్పుడు ప్రచారం, ఫేక్ వీడియోలు సృష్టించి ఆ రకంగా ముఖ్యమంత్రి ప్రమేయంతో ఈ రకమైనటువంటి మరి మోదీ అభివృద్ధి ఎజెండా మీద జరుగుతున్న దాన్ని ఆ రకంగా ప్రజలను ఆ రెచ్చగొట్టేదానికి కుట్రలు కుతంత్రాలు తెలంగాణలో చెల్లవని రేవంత్ రెడ్డి గారు గమనించాలి. రాజ్యాంగాన్ని మార్చే ప్రసక్తి లేదు. సమాజంలో వివక్ష ఉన్నంత కాలం ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ కొనసాగని చెప్పి కరాఖండిగా మేము చెప్తాం.
సిద్దిపేట కోమటి చెరువు నెక్లెస్ రోడ్లో మాజీ మంత్రి హరీష్ రావు మెదక్ భారాస ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డితో ఎన్నికల ప్రచారం చేశారు. ఉదయపు నడకకు వచ్చిన వారిని కలిసి ముచ్చటించిన హరీష్ రావు భారాసను బలపరిచి వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు. నిజామాబాద్ జిల్లా బోధన్లో భారాస ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. పెద్దపల్లి భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ తరపున మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి హనుమంతునిపేట, రాంపల్లి గ్రామాల్లో ఉపాధి పనులు నిర్వహిస్తున్న కార్మికుల వద్దకు వెళ్లి ఓట్లు అభ్యర్థించారు. పెద్దపల్లి భారాస అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ రామగుండం కార్పొరేషన్ పరిధి 12వ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామ దేవతల ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థించారు.
ఈ సింగరేణి కార్మికులతో పాటు ఈ ప్రాంత ప్రజల యొక్క అవసరాలను గుర్తించి తప్పకుండా అందరూ కూడా నన్ను ఆశీర్వదించినట్టయితే మీకు ఎప్పటికీ నేను సేవలో ఉంటాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, కానీ నేను ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డను, మాకున్నటువంటి మమకారం వేరేటోళ్లకు ఉండదు. కాబట్టి మొదటిసారిగా ఒక సింగరేణి కార్మికుడిగా పనిచేసినటువంటి వాళ్లకు మరి ఎంపీగా పోటీ చేసే అవకాశం రావడం కూడా గొప్ప విషయం.
రాజ్యాంగాన్ని మారుస్తామని చెబుతున్న భాజపాకు ఓటు వేయొద్దని తెజాస అధ్యక్షుడు ఆచార్య కోదండరాం పిలుపునిచ్చారు.